హాయ్ founders, great morning to all of you. కాన్ఫిడెన్స్ మమ్మల్ని ఆపలేకపోతుంది మీరు చేస్తున్న పనుల వల్ల. చాలా చాలా మంచి పనులు చేస్తున్నారు, అందరూ కూడా హ్యాపీ. బట్ కొంతమంది Andhra Telangana, especially Andhra Telangana sir, North Indians కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్. గుజరాత్ నుంచి క్రిస్టియన్ చావడా అని ఒకరు ఉన్నారు, ఇంకొకరు ఎవరో ఉన్నారు. వీళ్ళంతా పంపిస్తున్నారు. ప్లీజ్ దయచేసి అవన్నీ కూడా ఫేక్. దయచేసి ఎప్పుడు తప్పుగా భావించొద్దండి, తప్పుగా అర్థం చేసుకోవద్దండి. ఆన్ ప్యాసివ్ ఫౌండర్స్ కి మీరు సపోర్టివ్గా ఉండండి. మీరు మాకు గుడ్ న్యూస్ చెప్పకపోయినా పర్వాలేదు సార్, మాకు గుడ్ న్యూస్ చెప్పకపోయినా పర్వాలే, జస్ట్ మీరు ఊరికే ఉంటే చాలు మాకు, అంతే మాకు చేసిన మేలు. మేమందరం సంతోషపడేది అది ఒక్క కారణంతో. మీరు ఏ మెసేజ్లు ఇచ్చే అవసరం లేదు సార్. ఇస్తున్నారు ఎల్సీ మెంబర్లు చాలా మంది రోజు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం కష్టపడి వాళ్ళు గంట గంట సేపు కూర్చొని మాట్లాడుతున్నారు సార్. క్రిస్ జాన్సన్ సార్ కావచ్చు, మార్టిన్ డిగార్మో గారు కావచ్చు, డాన్ స్ట్రీట్ గారు కావచ్చు, జెనీ అలేవా గారు కావచ్చు, జూలీ మ్యామ్ కావచ్చు, మైక్ ఎలీస్ గారు కావచ్చు, ఇతరత్ర ఎల్సీ మెంబర్లు చాలా మంది ఉన్నారండి. John White and Bill Master గారు కావచ్చు, మహా మహా హేమ హేమీలు ఉన్నారండి. వాళ్ళందరూ గొప్పగా చెప్తున్నారు మాకు daily morning evening morning evening. ఆ సెషన్స్ చూస్తే గూస్ బంప్స్ అండి. వాటి ఆధారంగానే మేము ఎక్స్పెక్ట్ చేసాం, ఎస్ జూలై ట్వంటీ ఫోర్త్ రావచ్చు అనుకున్నాం మేము. వస్తుంది అని మనం మేము చెప్పలేదు ఎక్కడ కూడా. తప్పుగా అర్థం చేసుకుని ఎవడో బడవ వేదవ మీకు పంపిస్తే మీరు ఎలా నమ్మారండి? ఎవరు పంపించినా నమ్మేస్తారా మీరు? ఎవరు పంపించినా ఎవరి మీద ఏదైనా మాట్లాడేస్తారా? అర్థం చేసుకోవాలి సార్, మీరు హై లెవెల్లో ఉన్నారు, గ్రౌండ్ వర్క్ మీరు చేయాలి. మురుగేష్ అయ్యర్ గారితో అడగండి ఒకసారి, ఇండియాలో ఉన్న ఇండియా రిప్రజెంటేటివ్ మురుగేష్ అయ్యర్ సార్తో అడగండి, a proud founder of OnPassive in Mumbai. అడగండి సార్ మురుగేష్ అయ్యర్ గారితో, మా గురించి చెప్తారు. వైటీపీ ఆనంద్ అంటే ఏంటి అని అడగండి, ప్రభాకర్ రెడ్డి గారు అంటే అంటే ఏంటో అడగండి, ఆళ్లగడ్డ రామకృష్ణ రెడ్డి గారు అంటే ఏంటో అడగండి, రామంజులు గారు అంటే ఏంటో అడగండి చెప్తారు, వెంకట నారాయణ గారు అంటే ఎవరు అడగండి చెప్తారు, ఫణిభూషణ్ గారు అంటే ఎవరు అడగండి చెప్తారు. మా అందరికి టీమ్స్ ఉన్నాయి, మాకందరికి పర్సనల్ గ్రూప్స్ ఉన్నాయి. మేము ఎంత సర్వీస్ చేస్తున్నామో అది మాకు తెలుసు. మా పవరే ఆన్ ప్యాసివ్ సార్. ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం ఇప్పుడు దాకా, ఏది ఆశించకుండా, ఒక్క పైసా ఆశించకుండా. ఇప్పటికీ వాలంటీర్గా మేము వర్క్ చేస్తున్నాం. కానీ మీరు మాత్రం అప్పుడప్పుడు ఆడియోలు పెట్టి డిస్టర్బ్ చేస్తున్నారు సార్. ఎవడో గాడిదనా కొడుకు మాట్లాడే మాట విని తప్పు సార్. ఎప్పుడు అట్లా ఎవరిని తక్కువ అంచనా వేయద్దండి. ఇండియన్స్ అంటే చాలా ఎత్తుకు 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 ఎత్తుకెళ్ళిపోతారు, లేదా తొక్కి పడేస్తారు. ఇండియన్స్ ఏమైనా చేయగలుగుతారు. వద్దు సార్, అంతవరకు తీసుకెళ్ళొద్దండి. ఎన్నో ఆశలతోటి ఉన్నారు లక్షలాది కుటుంబాలు ఇండియాలో, లక్షలాది కుటుంబాలు ఇండియాలో. ఎక్కువ మంది ఫౌండర్లు ఉన్న గర్వంగా చెప్తాం సార్ మేము భారతీయులమని.
We are proud founders of OnPassive in Bharat. భారత్లో అనేక రకాల జాతులు, అనేక రకాల మతాల వాళ్ళు, అనేక రకాల మనుషులు ఇక్కడ ఉన్నారు సార్. ఆన్ ప్యాసివ్ ఫౌండర్స్ గా ఎక్కువ సంఖ్యలో ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేరు సార్ మా దేశంలో ఉన్నంత సంఖ్య, ఫౌండర్స్ సంఖ్య. మా దేశంలో మేము కట్టినటువంటి ప్యాకేజీలు అంతమంది ఎక్కడా లేవు సార్, ఎక్కడ కట్టుకోలేదు సార్. నేను గర్వంగా ప్రతి ఒక్కటి చెప్తానండి ఈ విషయం. దిలాన్ గారు, మీరు ఎక్కువగా డబ్బులు ఇవ్వాల్సింది కూడా ఇండియాకే, బిజినెస్ ఎక్కువగా వచ్చింది కూడా ఇండియా నుంచినే, ఫౌండర్లు ఎక్కువ వచ్చింది కూడా ఇండియా నుంచినే, ప్యాకేజీలు కట్టిండేది ఇండియా నుంచినే. మీరు ఏ అంశమన్నా తీసుకోండి ఆన్ ప్యాసివ్ ద్వారా India is the pillar, first pillar. అలాంటి దానికోసం మేము కష్టపడుతున్నాం సార్. దిలాన్ సార్ ప్లీజ్ మాకెవరికి డిస్టర్బ్ చేయదండి సార్. మేము చాలా మంది ఉన్నామండి. మాకు వాకేటి రమేష్ గారు ఉన్నారు, మా ఫ్రెండ్, మా మిత్రుడు, వాళ్ళ టీం ఉంది. తర్వాత గొల్ల శ్రీనివాసులు గారు ఉన్నారు. చాలా మంది ఇతరత్ర వాళ్ళ పేర్లు చెప్పుకోపోతే వందల మంది ఉన్నారండి ఈరోజు. గర్వంగా చెప్తాం మేము ఈరోజు మా ఫౌండర్లలో చాలా మంది యాక్టివేట్ అయ్యి వాళ్ళు బాధ్యతగా ఏది ఆశించకుండా ఫ్రీ సర్వీస్ ఇస్తున్నాం సార్. యాజ్ అ వాలంటీర్స్గా మా గ్రూప్స్కి కష్టపడుతున్నాం సార్ మేమందరూ కూడా. బ్యాక్ ఎండ్ చేస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు సార్. పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి సార్ పేర్లు. ఆన్ ప్యాసివ్ అంటే ప్రాణంగా ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. ఎవడో ఒకడు గొట్టంగాడు చెప్పాడని చెప్పేసి మీరు అలా విని ఆడియో పెట్టడం చాలా తప్పు సార్. మీ ఆడియో మాకు నచ్చలేదు సార్. దయచేసి Dilan sir, think positive, be positive with Indians. భారతీయులు ఆలోచన చాలా గొప్పదండి. మేము చాలా గొప్పగానే ఆలోచన చేస్తాం. మా OnPassive top on the sky, top on the sky అని చెప్పిందే మా యాష్ ముఫారా గారు, మా బాస్, మా బాస్ చెప్పారు. అదే విధంగా మా ఆలోచనలు ఉన్నాయి. మేము గొప్పగానే చూస్తాం. చిల్లర చిల్లరగా చూసే మనుషులు కాదండి ఇండియన్స్. గొప్పగానే చూస్తాం. అది గొప్ప బిజినెస్. ఫౌండర్ వాల్యూ అంటే గొప్పది, ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది ఫౌండర్ వాల్యూ. మేము గొప్పగానే ఉంటాం, గొప్పగానే చూస్తాం. మేము అలాగే ఉంటామండి, అలాగే ఆలోచన చేస్తాం. షిప్ రెడీగా ఉందని చెప్పారు, సముద్ర జలంలోకి వచ్చేస్తుందని చెప్పారు. దాని ఆధారంగా అనుకున్నాం జూలై ట్వంటీ ఫోర్త్ అని. డెరిక్ మవీరా ఫ్రమ్ నైరోబి ఆయన చెప్పారు. ఆయన సారాంశాన్ని మొత్తం పెట్టారు, పోస్ట్ చేశారు. ఇంటర్నల్ గా జరిగిన సారాంశం, క్యాంపెయిన్స్ అన్ని కూడా ప్రసారాలు మొత్తం జరుగుతాయి కదా అని చెప్పేసి మేము దాన్ని కూడా అంచనా వేసుకుని జూలై ట్వంటీ ఫోర్త్ రావచ్చు అనుకున్నాం. ఎన్ని అంశాలు ఉన్నాయండి వస్తుందని మీరు చెప్పిన విషయాల్లో? అందరూ గొప్పగానే చెప్తున్నారు. మీ వ్యాలెట్స్ లోడెడ్ అయిపోయాయని చెప్పారు. ఎస్, ఓకే, వ్యాలెట్ లోడెడ్ అయిపోయినంటే మీకు వర్క్ స్టార్ట్ కావాలి కదా, అంతే కదా. వర్క్ అంతా కూడా అంతా సర్వం సిద్ధం, అన్ని కూడా రెడీ చేసుకున్నారు, రైట్, మనం బయటకు వచ్చేస్తున్నాం, ఓకే.
మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ విషయాలన్నింటినీ ఆధారంగా మేము చెప్తున్నాం ఎస్ రాగలుగుతుంది అని. అంతే తప్ప మా సొంత కల్పితాలు ఏం లేవండి ఇక్కడ. ఎవరిని మోటివేషన్ చేస్తే మాకు వచ్చేది ఏం లేదండి, మాకు ఒక పైసా కూడా రాదు. నేను కష్టపడిండేది నాకు వస్తుంది, ఆన్ ప్యాసివ్లో నేను కష్టపడిండేది నాకు వస్తుంది. ఎంతమందికి ఫౌండర్లకి నేను అవకాశం ఇచ్చింటే వాళ్ళు ఏమైనా బిజినెస్ చేసుకోగలరు. రేపు పొద్దున బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఇన్కమ్ జనరేట్ అయితే దాని మీద నాకు ఏదో కమిషన్ వస్తుంది, బోనస్లు కమిషన్లు అవి ఇవి వస్తాయి. మీరు ఏమైతే ఇవ్వాలనుకున్నారో అవన్నీ వస్తాయి. ఇప్పుడు ఎంత నో నెత్తి నోరు కొట్టుకున్నా మాకు ఒక పైసా రాదు, ఇది మా అందరికీ తెలుసు. బయట ఎంతమంది ఫౌండర్లకి మేము ఎంకరేజ్మెంట్ చేస్తున్నామండి, అంతమందికి ఎంకరేజ్మెంట్ చేస్తున్నామంటే వాళ్ళకి వచ్చే ఇన్కమ్లో ఒక పైసా మాకు రాదు. మాకు అందరికీ తెలుసు, ఇది మా లీడర్స్ అందరికీ తెలుసు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఫ్రమ్ గుజరాత్ సంపత్ పటేల్ గారు, ఇట్లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. ముంబై మురుగేష్ అయ్యర్ గారు, ఇట్లాంటి వాళ్ళందరికీ తెలుసు. మీరందరూ వాలంటీర్స్ గా చేస్తున్న సర్వీస్ కి హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు. వాళ్ళంతా గొప్పగా ఉన్నారు. మీరే మా గురించి తక్కువగా మాట్లాడుతున్నారు. దిలాన్ గారు మీరే మీరే తప్పుగా మాట్లాడుతున్నారు. ఎవరు అడ్రస్ లేని ఎదవలు చెప్పిన మాట విని మీరు తక్కువ తక్కువగా చేసి మాట్లాడుతున్నారు. ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పు లేదండి, ఎక్స్పెక్ట్ చేస్తాం, ఎస్ రావచ్చు అని మా వాళ్ళకి చెప్తున్నాం కాబట్టి వాళ్ళు ధైర్యంగా ఉండగలుగుతున్నారు. భగవంతుడు ఏం పెట్టినా జరగ తప్పదండి. యాష్ ముఫారా గారు మా యాష్ బాస్, ఆయన ఎప్పుడు తీసుకురావాలనుకుంటే అప్పుడు హ్యాపీగా తీసుకురావచ్చు. మేము మేము మాట్లాడుకున్న లీడర్స్ అందరూ లీడర్స్ అందరూ కూడా మేము సెపరేట్ ప్యానల్స్ లో డిస్కస్ చేస్తూ ఉంటే వాటిని ఇంకెవరో లోపలికి దూరి దాంట్లో అవకాశం ఇస్తే వాళ్ళు ఎంటర్ అయింటారు, రికార్డ్ చేసుకునేది, బయట పోయి మాట్లాడుకునేది, పైకి ఫార్వర్డ్ చేసేది. సార్ వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, ఇది నిజమేనా? అరే నీకు అర్థమైతే అర్థం కానీరా, లేకపోతే దొబ్బే ఇలా డిలీట్ చేసేరా, దాన్ని బయట పోయి కన్ఫర్మేషన్ ఎందుకు? అది ఎవరు మాట్లాడినారో మమ్మల్ని అడిగితే కదరా మీకు ఆన్సర్ దొరికేది, ఎవరిని అడిగితే ఎట్లా దొరుకుతుంది? ఒక పోస్ట్ వచ్చింది, సార్ పలానా లీడర్ పెట్టినాడు సార్ ఇది పోస్టు నిజమేనా అంటే ఆయన అడుగు పోయి. ఇప్పుడు దిలాన్ గారు ఆడియో చేశారు, దిలాన్ గారిని అడగండి అందరూ ఫోన్ చేసి, ఆయన నంబర్ కూడా పెడతాను గ్రూప్లో, ఫోన్ చేయండి అందరూ ఆయనకి, ఏం సార్ ఎట్లా మాట్లాడుతున్నారు మీరు అని అడగండి. మీ అందరికీ బాధ్యత లేదా? మాకేనా బాధ్యత? వాలంటీర్గా మేము సర్వీస్ చేస్తున్నాం. ఈరోజు పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా ఎంత కృంగిపోతున్నాను అంత కృంగిపోతున్నాను నేను. అయితే ఏంద్రా ఇది ఇంత మంచి పని చేసేకపోతే ఏంద్రా మా మీదకి ఎలా వస్తున్నాయని. కానీ భయపడే వ్యక్తిని కాదు, వెనకడుగు వేసే వ్యక్తిని కాదు. మేము ఆగం, మేము ఇలాగే ముందుకెళ్తూనే ఉంటాం. మేము చెడు చేస్తే కదా మాకు ద్రోహం జరిగేది, మేము మంచి చేస్తున్నాం. ఆ విషయం ఆయాష్ ముఫారా గారు కూడా తెలుసు, ఎల్సీ మెంబర్లందరికీ తెలుసు, సీనియర్ ఎల్సీ మెంబర్లందరికీ తెలుసు, ఇండియన్ ఫౌండర్స్కి తెలుసు మేమేం చేస్తున్నాం అనేది. కొంతమంది కొంతమంది కుట్రదారులు ఉన్నారు, నమ్మకద్రోహులు ఉన్నారు. అలాంటి ఎదవల నుంచి మాత్రమే సమస్య.